Hi all, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే ఆడవాళ్ళందరికీ కిచెన్లో ఉపయోగపడే కొన్ని టిప్స్ అయితే చూపిస్తున్నానండి. ఈ రైనీ సీజన్లో పప్పులు అవన్నీ పురుగు పట్టేస్తుంటాయి కదా, అలా పురుగు పట్టకుండా వాటిని ఎలా స్టోర్ చేసుకోవాలో అనేది కొన్ని టిప్స్తో వీడియోలో చూపించాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ముందుగా మనం పప్పులను స్టోర్ చేసుకోవడానికి ఆ కంటైనర్స్ని ముందు నీట్గా ఉంచుకోవాలండి. వాటిని బాగా వాష్ చేసుకొని ఎండలో పెట్టి క్లాత్తో తుడుచుకొని అందులో ఏవైనా వేసి స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటాయి. ఇప్పుడు టిప్ 1 ఏంటంటే, కందిపప్పు అనేది ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి అంటే, కందిపప్పు జనరల్గా ఎక్కువ రోజులు బాగానే ఉంటుంది. ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే అందులో మన ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరిని పెట్టి స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అండి. పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా సెకండ్ టిప్ ఏంటంటే, సెకండ్ టిప్ రైనీ సీజన్లో సాల్ట్ అనేది కొంచెం వాటరీగా అయిపోతుంది కదండి. క్యాప్లు అనేది కరెక్ట్గా పెట్టుకోవాలి. అలానే గాజు ప్లాస్టిక్ సీసాలోనే సాల్ట్ని వేసుకోవాలి అండి. లేదంటే అందులో ఉన్న అయోడిన్ అనేది గాలికి ఎవాపరేట్ అయిపోయి ఇంకా సాల్ట్ మనం యూజ్ చేసిన యూజ్ ఏమి ఉండదు, మా అయోడిన్ డెఫిషియన్సీ అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. సో సాల్ట్ డబ్బా కప్ అనేది ఎప్పుడు పర్ఫెక్ట్గా ఉండాలి. ఇంకా థర్డ్ టిప్ ఏంటంటే పసుపు. ఇక్కడ నేనైతే మిల్లులో ఆడించుకున్న పసుపునే యూస్ చేస్తాను, ప్యాకెట్ పసుపు కాదు. ఇప్పుడు ఇందులో ఒక 5-6 లవంగాలు వేసి స్టోర్ చేసామంటే పురుగు పట్టకుండా ఉంటుంది అండి. అలానే మినప్పప్పుని స్టోర్ చేసుకోవడానికి టిప్ ఏంటంటే, మినప్పప్పుని వేసుకున్న కంటైనర్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఆ పైన ఇంకొంచెం మినపప్పు యాడ్ చేసుకొని స్టోర్ చేసుకున్నాము అంటే ఎక్కువ రోజులు పురుగు పట్టకుండా ఉంటుంది అండి. నెక్స్ట్ టిప్ అండి, పంచదారకి చీమలు పట్టకుండా అలానే పంచదార గడ్డ కట్టకుండా ఉండాలి అంటే ఇందులో కూడా ఒక 4-5 లవంగాలను వేసి మిక్స్ చేసుకొని మూత పెట్టి స్టోర్ చేసుకుంటే చీమలు పట్టడం ఏం ఉండదండి, ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్, పల్లీలు ఎక్కువ రోజులు పురుగు పట్టకుండా నిల్వ ఉంచుకోవాలి అంటే ముందు వాటిని మార్కెట్ నుంచి తీసుకొచ్చిన వాటిని కాసేపు ఎండలో పెట్టుకోవాలండి. వన్ డే ఎండలో పెట్టుకున్న వాటిని డబ్బాలో వేసుకొని అందులో ఒక 2 బిర్యానీ ఆకులను పెట్టి స్టోర్ చేసుకున్నాము అంటే పల్లీలు పురుగు పట్టకుండా చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనం మార్కెట్ నుంచి డ్రై ఫ్రూట్స్ తీసుకొస్తాం కదా, జీడిపప్పు, బాదం, వీటిని కూడా ఒకరోజు ఎండలో పెట్టి ఇలా ప్లాస్టిక్ లేదా స్టీల్ స్టీల్ are గాజు సీసాలో వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి అండి. ఇంకా లాస్ట్ టిప్ ఏంటంటే పుట్నాల పప్పు ఉంటుంది కదా, పుట్నాల పప్పుని స్టోర్ చేసుకోవాలి అంటే కొంతమంది కొంచెం డ్రై రోస్ట్ చేసి పెట్టుకుంటారు. అలా కాకుండా ఒక 2 ఎండుమిర్చిని ఆ డబ్బాలో వేసి పెట్టినా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి పురుగు పట్టకుండా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thanks for watching.